Hi guys, welcome back to my channel. Already తెలుసు, బిఫోర్ వీడియోలో అత్తయ్య గారు కూడా US అయితే వెళ్తున్నారని చెప్పాను కదా. అయితే ఇప్పుడు మేము వచ్చేసి హైదరాబాద్లో సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము ఎయిర్పోర్ట్కి. ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ కాకినాడలో బయలుదేరాము. సామర్లకోటలో మేము వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ఎక్కుతాం అనమాట. అది వచ్చేసి 7:30కి, కాకపోతే మేము 6:45కి మేము స్టేషన్కి రీచ్ అయిపోయాం అనమాట. ట్రైన్ వచ్చే టైంకి రైల్వే స్టేషన్కి గబగబా వచ్చి ఎక్కడం అమ్మో అట్లా చాలా కష్టం, అందుకని చెప్పేసి మేము ముందుగానే వచ్చేసాం అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి కొంచెం ఎమోషనల్ వీడియో, ఎందుకంటే అత్తయ్య గారు 6 మంత్స్ వరకు మళ్ళీ ఇండియాకి రారు, మేము చూడలేము. నాకు ఎట్లా ఉన్నా కానీ సంజయ్కి మాత్రం అసలు టూ మచ్ బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికొచ్చి ఎప్పుడు ఇన్ని రోజులు అత్తయ్య గారు అసలు సంజయ్ని విడిచి అయితే లేరనమాట. అది కొంచెం సంజయ్కి అయితే బాధగా ఉంటుంది, చెప్పకపోయినా బయటికి నాకైతే తెలుసు. అండ్ అలాగే మొత్తానికి ట్రైన్ అయితే వచ్చేస్తుంది. సో వందే భారత్ నాకు ఎందుకు నచ్చింది అంటే కనుక హైదరాబాద్ అనేది మనం ఆఫ్టర్నూన్ కల్లా రీచ్ అయిపోతాము, అదొకటి నాకు బాగా అనిపిస్తుంది అనమాట. అయితే స్టాప్స్ కూడా ఎక్కువ ఉండవు, అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు నాకు. ఫైనల్లీ జర్నీ అంతా చాలా హ్యాపీగా అలా సాగింది. అండ్ అలాగే మేము వచ్చేసి సికింద్రాబాద్ అయితే వచ్చేసాం. కరెక్ట్గా 2 కల్లా మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని హోటల్లో దిగి అక్కడి నుంచి మేము ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం అనమాట. ఎందుకంటే ఈరోజు నైట్ అంతా హైదరాబాద్లో స్టే చేస్తాం కాబట్టి ఉన్న లగేజ్ అంతా హోటల్ రూమ్లో పెట్టేసుకుని అప్పుడైతే డైరెక్ట్గా ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతాము.
ఫైనల్లీ మేమైతే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాం. మన అత్తయ్య గారు వాళ్ళు ఇప్పుడే వస్తున్నారనమాట. ఆల్మోస్ట్ వాళ్ళకి మాకు ఒక 20 మినిట్స్ గ్యాప్ ఉంది. మేము ఫస్ట్ వచ్చేసాము, అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారు వెనకాల. అండ్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మొత్తం మారిపోయింది. ఎందుకంటే ఇది వరకు మామూలుగా ఇంటర్నేషనల్ కాకపోయినా కూడా నార్మల్గా కూడా వెయిటింగ్ అనేది ఎక్కువ ఉండేది. అంటే వచ్చి చాలామంది ఉండి వెళ్ళేవారు అనమాట, టైం పాస్కి అనమాట. అట్లా కూర్చుని వెళ్ళేవారు. జర్నీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కూర్చోడానికి టైం ఉండేది అండ్ ప్లేస్ ఉండేది. బట్ ఇప్పుడు అలా ఏం లేదు, ఓన్లీ ఇంటర్నేషనల్ వాళ్ళకి మాత్రమే మనకి టైం అనేది ఉంది. అది నాకు కొంచెం అయ్యో అలా అయింది ఏంటది అనిపించింది, బట్ తప్పదు కదా. సో మేమైతే ఎక్కువసేపు అయితే లేం, కానీ కొంచెం సేపు అయితే ఉన్నాము. అండ్ ఇంకా మేము కూడా రిటర్న్ అయిపోయాం. ఫైనల్లీ అత్తయ్య గారు వాళ్ళు వచ్చే టైం అయితే అవుతుంది. మాకు ఇక్కడ వెళ్ళడానికే చాలా టైం పట్టేసింది, ఎందుకంటే టూ మచ్ ఆఫ్ క్రౌడ్ అయితే ఉంది. ఎప్పుడు ఇట్లానే ఉంటుంది హైదరాబాద్ ఎయిర్పోర్ట్, కొత్త ఏం కాదు, బట్ ఇప్పుడు కూడా సేమ్ అట్లానే ఉందన్నమాట. లక్కీ వచ్చేసి అత్తయ్య గారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు ఇంకా. ఎందుకంటే ఇంకా అత్తయ్య గారు మళ్ళీ 6 మంత్స్ వరకు లక్కీని ఎత్తుకోవడానికి లేదు, మమ్మల్ని కలవడానికి లేదు కదా. సో నించున్నట్లా చాలాసేపు కబుర్లు చెప్పారు. ఇంకా ఆఫ్టర్ that ఇక్కడ ఎక్కువసేపు నించోకూడదని కూడా చెప్పేశారు. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళిపోయారు అనమాట. అండ్ మాకైతే అమ్మో వీళ్ళందరినీ మిస్ అయిపోతున్నాను చాలా ఫీలింగ్ ఉంది. అండ్ రూమీ అండ్ రోహన్ ఇద్దరు కూడా అంటే వచ్చారు కానీ ఎక్కువ రోజులు లేరు అన్న ఫీలింగ్ అయితే ఉంది. అండ్ ఇప్పుడైతే వెళ్ళిపోతున్నారు. అంటే లైక్ ఇంకా ఇక్కడ నించోడానికి కూడా ఎక్కువసేపు నించోకూడదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు, లోపలికి వెళ్ళిపోదాము అని చెప్పేసి. అండ్ మాకైతే చాలా బాధగా అనిపించింది. ఈవెన్ అంటే హ్యాపీగా కూడా ఉంది, ఎందుకంటే అత్తయ్య గారు ఫస్ట్ టైం వెళ్తున్నారు US అని చెప్పేసి. అండ్ అలానే మరి మళ్ళీ ఎప్పుడు వస్తారు అనేది వెయిట్ చేయాలి మేము. అంటే ఎలా అంటే అత్తయ్య గారు అయితే మళ్ళీ 6 మంత్స్లో వచ్చేస్తారు, 6 మంత్స్ లోపలనే వచ్చేస్తారు. అక్క వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారని ఐడియా లేకుండే. సో దానికోసం కొంచెం బాధగా అయితే ఉంది, వాళ్ళని మా I mean మమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నారని చెప్పేసి. సో మళ్ళీ మంచి మెమరీస్ కోసం వెయిట్ చేయాలి అంతే ఇంకా.
అలాగే వాళ్ళు కనిపించేదాకా వెయిట్ చేసి ఇంకా మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. లక్కీ కూడా క్రాంకీ అయిపోయాడు. అండ్ మేమైతే ఇప్పుడు వచ్చేసి ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అట్లనే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.